జై శ్రీరామ్. ఉత్తరప్రదేశ్లో వారణాసిలో గంగానదికి పశ్చిమ ఒడ్డున 12 జ్యోతిర్లింగాల ఒకటైన కాశీ. పురాతన కాలంలో వారణాసిని కాశీ అని పిలిచేవారు. ఆ పేరు మీదుగానే కాశీ విశ్వేశ్వరుడు అయ్యాడు. అయితే కాశీకి వెళ్తే మోక్షం వస్తుందా అనే ప్రశ్నకి జవాబుగా తెలియలేని వారి కోసం, ఎవరైనా బతకడానికి మరో ఊరు వెళ్తారు, కానీ అక్కడ చనిపోతే బాగుండు అనుకునే ప్రదేశం, వెళ్ళే ప్రదేశం కాశీ. ఈ నగరం పరమశివుడికి చాలా ప్రీతిపరమైనది. కాశీదేవిగా విరాజిల్లుతున్న ఈ నగరానికి స్వతంత్ర బుద్ధిని ప్రసాదించాడు పరమేశ్వరుడు. అయితే చైతన్యం పొందిన కాశీదేవి 3 కోరికలు కోరింది. కాశీలో అడుగుపెట్టి గంగానదిలో స్నానం చేసిన వారి పాపాలన్నీ నశించాలి అనేది మొదటిది. కాశీలో మరణించిన వారికి ముక్తి లభించాలనేది రెండవది. అక్కడ మణికర్ణిక హరిశ్చంద్ర ఘాట్లో దహనం చేసిన దేహాలకు ముక్తి లభించాలన్నది మూడవది. ఈశ్వరుడు సరే అని అనుగ్రహించాడు. అది పార్వతీదేవికి నచ్చలేదు. ఈ వరాలిచ్చి ముక్తిని, ఆత్మజ్ఞానాన్ని చులకన చేశారు. ఇకపై తేలిగ్గా ముక్తిని పొందుతారు అని అంది. పరమేశ్వరుడు నవ్వి పార్వతీదేవిని కాశీకి తీసుకువెళ్ళాడు. ఇంతలో కాశీదేవికి ఇచ్చిన వరం ప్రాచుర్యం పొంది వేలాది ప్రజలు గంగా స్నానం చేసేందుకు వస్తున్నారు. ఈశ్వరుడు ఇప్పుడు మనం మనుషుల్లా మారదాం, సరేనా అన్నాడు. సరే, నేను చనిపోయినట్లు పడుకుంటాను, నువ్వు దుఃఖిస్తూ పాపం చేయని వారు నా భర్త తాకితే, ఎవరైతే పాపం చేయరో వారు నా భర్తను తాకితే ఆయనకు తిరిగి జీవం వస్తుంది. పాపాత్ములైతే మాత్రం నా భర్తను తాకగానే మరణిస్తారు అని చెప్పు అన్నాడు. పార్వతీదేవి అభ్యర్థిస్తుంది, కానీ ఎవరూ రాలేదు. ఒక వేశ్య మాత్రం గంగా స్నానం చేసి వచ్చి ఆ శరీరం తాకింది. అప్పుడు పరమేశ్వరుడు సులభమైన మోక్ష మార్గం ప్రసాదించిన ప్రజలు అవిశ్వాసంతో అజ్ఞానంతో ముక్తికి దూరం అవుతున్నారు అంటూ ఆ పుణ్యాత్మురాలికి మోక్షాన్ని ప్రసాదించాడు. కనుక పరిపూర్ణ విశ్వాసంతో కాశీనగరంలో గంగా స్నానం ఆచరించడం అనేది మోక్షానికి మార్గం. కావున మనందరం యాత్ర అనేది యాత్రలా కాకుండా దాని యొక్క పరమార్థాన్ని తెలుసుకొని దాని నియమాలు పాటిస్తూ చేస్తే ఆ యాత్ర అనేది సఫలమవుతుంది. కావున మనందరం ఆచరించాలని కోరుకుంటూ ఓం నమః పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర.